అంత దూప దూప అవుతుందిరా. కళ్ళను తీసుకోరా ఆగురా. దూప దూప అవుతుంది, కళ్ళను తీసుకో. దూపు బాగా అవుతుందిరా.
ఏడ బావా, జేబులో ఒక్క రూపాయలు లేవుగానే ఆడుగాను పోయి పోయి ఇప్పుడే వచ్చినా. ఈ గమలైనా ఎవడు అసలు నమ్మతలేరు, గమలైనా కూడా వస్తలేడు. అప్పలేక మన బాయికాడ తాడెండిపోయింది.
తీసుకోరా అడగడగడికి ఎప్పుడు అడిగా అన్న బామ్మాడిని అడగడిగితే తీసుకో కళ్ళు.
అంటే ఎటు చేద్దానే మనం, నా దగ్గర ఒక రూపాయలు లేవా, మరి ఎటు చేద్దాం అంటావు, నువ్వే చెప్పాలి దానికి.
ఏమిరా నువ్వే మనిషిరా, బామ్మాడు అని అడిగితే నువ్వు రూపాయి లేదా అంటావు, నా తాను రూపాయి లేదా. నువ్వు బామ్మాడు అని నేను అడిగితే నువ్వు గట్ట మాట్లాడితేవురా?
ఏడ బావా, నువ్వు అడిగింది ఎక్కువనా, నేను పోసేది ఎక్కువనా? కానీ జేబులో ఒక్క రూపాయలే లేవా, ఏం చేద్దాం బావా? సరే బావా, ఒక పని చేద్దానా?
చెప్పరా బామ్మాడు, ఏం పని చేద్దాం?
ఏం లేదు బావా, సరే నీ దగ్గర పైసలు లేవు, నా దగ్గర పైసలు లేవు. ఏ గమలైనా కూడా నేను నమ్మ పరిస్థితి లేదు, నన్ను నమ్మ పరిస్థితి లేదు. గట్టినే ఆటోలో దొరికితే జలాడదాం పరాదు ఒకరోజు మందం. ఇక ఎవరినో ఒకరిని పట్టుకొని ఒక్కరోజు మందం పూట కట్టుకుందాం పరాదు.
సరే బామ్మాడు పారా.
పా బావా, ఈ ఒక్కరోజు మందం దొరుకుతారు పా. ఈ ఒక్కనాడు ఇక పూటీ లేక తర్వాత రేపు సంగతి రేపు చూసుకుందాం. కానీ ఈ ఒక్కనాడు ఎట్లా చూద్దాం దా.
రైట్ బా.
ఇక మరి ఏం చేద్దాం మరి? గౌడ్స్ ఏమో గిట్లగా గిట్ల తారాయరు మొత్తం. ఏమైనా కొత్త కొత్త మంత్రం పడుతురు, మన పాతలను బావులకే ఇచ్చిపెట్టేస్తారు, మన బావులకాడ మనకు పోస్తలేరు. ఏమైనా గుటకాడకు వచ్చేటోళ్ళని, హైదరాబాద్కి వచ్చేటోళ్ళని డబ్బకు 500, 400 రేటు ఎప్పుడో వస్తురు. బాయికాడ రాజే ఉన్నట్టుగానే బరగాడుతున్నట్టుండు.
ఏ రాజే కానట్టుండు గారా?
ఏ ఆయనే ఆ ఓడే.
రాజే కానట్టు కొడుతుంది.
ఏ దోతి ఆ ఎర్ర రుమాలు అమ్మో.
కరెక్ట్గా రాజేనే కొడతలేడు గారా.
ఏదో మెల్లిగా మసక పెడతాను. ఏ అగో రేకు సాటు ఉంది, అగో ఇప్పుడు జరిగింది చూసినావు.
అవురా రాజేనే గారా? అరే రాజేనే.
ఇక వా రాజేం పడదాంపా. ఇక ఏదేమైనా సరే వీళ్ళు ఒక్కడ మెల్లిగా మసక పెడతాని.
రాజయ్య నానడురా, మనం నమ్ముతట్లేడు, నమ్మటట్లేడు మనల్ని. రాజయ్య నానడు, నమ్ముతాడో నమ్మడో మరి.
అరే ఏ నేను మాడతా బాయ్ మెల్లగా, ఏ మెల్లగా జర నాలుగు ఐదు మాటలు మాట్లాడాలి.
అంతేనా? ఏమో ఏమంటాడోరా మనకు.
నువ్వు ఊరు సర్పంచ్ అవుతావు, నువ్వు పెద్ద మంచివి, నీకేం కాదు, మేము ఉన్నామని చెప్పి మెల్లగా చెట్లు లేపాలి.
అంతే అంటావా? రాజయ్య ఏం నమ్ముతాడోరా మరి?
లేపితే ఏ ఎవరికో డబ్బా చెప్తారు మనకి, ఇలా పొద్దు వెళ్తుంది అట్లా వెళ్తుంది.
రాజయ్య అంతేనా అంటావా? Right right, okay okay okay.
దా వెళ్ళే వందా వెళ్ళే వెళ్ళాలి, పూట వెళ్ళాలి, మొత్తం గీకిన కావాలి మనం కూడా.
Right.
మెల్లగా ముసలోని చెట్లు లేపాలి, నేను లేపుతా. ఏ సర్పంచ్ అయితే నీకేం కాదు, అట్లా ఏం లేదు, ఈ ఏరియా అంతా నీదేనా, నువ్వు చెప్తే ఏ గౌరవం వింటారు మాటలు, గమలైనా కానీ ఎవరో వింటారు. మనం మొత్తం ఇది చేయాలా, ఆయన లేపుతున్నాడు, నువ్వు కూడా జర నాలుగు మాటలు చెప్తే ఏ అయితే మధ్య అంటాడు అట్లా.
ఏదో ఒకటి చేసినా కళ్ళాపినోడు కావాలరా.
రాజు
రాజా ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
అనుకుంటున్నా.
ఏం చేసినావే?
ఓరి అవ్వ, ఏం చేస్తున్నావు?
కాళ్ళకంత బురద అంటింది.
ఏం పని మీద వచ్చేది ఎవరు?
ఏ ఏం లేదే, నువ్వు మంచిగా కాలు కడుక్కో, మంచిగా కడుక్కో. ఏమన్నా కాలు మాత్రం మంచిగా కడుగుతావే.
ఏం పని మీద వచ్చారు? అలా కూర్చుంది రాని. ఏం పని మీద వచ్చారు? రాని బిడ్డ, ఏ కూర్చొని రాని. ఏం పని మీద వచ్చినా పాండు? ఏం వచ్చినా పని మీద రామస్వామి?
ఏ దూప దూప అవుతుంది కాకే, వచ్చినవే.
చిన్న దూపు దూపు అవుతుంది.
దూప దూప అవుతుంది వచ్చినావు.
ఆ?
దుబ్బు దుబ్బు అయితే బోరు పోతుంది, మీరు తాగురు, ఉన్నాయి నీళ్ళు.
మాకు దూప దూప అవుతుంది కాకే, కళ్ళు తాపుతామని వచ్చినాము.
పోరు బిడ్డ, దుబ్బు దుబ్బు అయితే బోరు వస్తుంది, తాగురి.
కాకే, ఆ దూప కాదే, వేరే దూప.
రామస్వామి, ఇంకేం దుబ్బా?
ఏ ఏం లేదే, ఇంత కళ్ళు తప్పుతామని వచ్చినాం గట్లా.
పని లేదు, మీరు రారా నా దానికి.
ఏ గట్లాంటివి ఏమే, మరి దూపు అయితే వచ్చినామే గట్లా.
మీరు దుబ్బు దుబ్బు అంటే నాకు ఏమో పని పెడతారని నేను అనుకున్నప్పుడే.
కాకే, గట్ట మాట్లాడుతుంది, ఊకని దానికి వస్తావే.
ఎవరు నమ్ముతారు రా? పెద్ద దొంగలు నమ్మరు, గమనాల నమ్మరు.
సరే తీయే, ఇక మరి నమ్మకుంటే నమ్మకపోతాం కానీ వచ్చి కళ్ళు తీసుకో, ముగ్గురికి మంచిది అవుతుంది.
కళ్ళు లేదు ఏం లేదు, బయటికి వెళ్ళురి.
గట్లాంటివేంది?
వెళ్ళురి, బయటికి వెళ్ళురి.
బయట పోతున్నావు ఆ చరిత్రనా ఈ దానికి వస్తున్నావు ఇట్లా పడుతుంది.
కళ్ళు లేదు ఏం లేదు, బయటికి వెళ్ళురి.
ఏ ఒక్క సీసా తీసుకురా. అదే
నా తన ఒక్క రూపాయి లేదు అయ్యారా, ఒక్క ఏది లేదు, ఒక్క రూపాయి కూడా లేదురా పాండు.
గిడ దొడ్డు ఉంది ఏంది? గిడ దొడ్డు ఉంది. ఏ గిడ అసలు ఏమంటే మస్తుగా ఉన్నాయి ఇగో.
ఏమైనా కఠిన చేసి నాకు ఇస్తున్నావా?
మరి అరే గట్ల
ఏమైనా ఏం కఠిన చేసి ఇస్తున్నావా అన్నా?
నువ్వు పెద్ద మనిషి ఊళ్ళో గట్ల అంటే
నువ్వు కఠిన చేసి ఇస్తే నేను పెడదు.
నువ్వు కష్టమే కావాలా?
మరి ఎట్లా అనుకున్నా కఠిన చేయాలి.
మాట మర్యాద మంచిగా ఉంటే ఎంత దూరం అయినా నడుస్తుంది. నువ్వు వచ్చే ఎలక్షన్లలో సర్పంచ్ నువ్వే, మేము నిలబెడతాం, గెలిపిస్తాం. మాకు ఇప్పుడు మందము సీత కళ్ళు తీసుకో, సరేనా? బాగున్నావు, బాగుడితో మాట్లాడతాడు, తీసుకో.
సర్పంచ్ చేస్తాం కాకే, చేసా కన్నా తీసుకో.
మీరు మాట మీద ఉంటారా? ఉండరు. మాట మీద ఉండాలి.
ఏ ఈసారి ఉంటామే.
ఈ మాట మీద మీరు ఉండాలి.
ఇగో ఇటు చూడు, ఈసారి మాట మీద ఉంటాము, నిన్ను గెలిపిస్తామే.
అవును.
గెలిపిస్తాం, సర్పంచ్ చేస్తామే నిన్ను.
ఓ
మీరు సరే మాట మీద ఉంటారా?
ఉంటాం.
ఆ మాట మీద ఉంటే తాపిస్తా మరి. సరే
సరే పా.
ఎవా మరి బా పోయి ఇక మంచి మంచి గట్టి తీసుకో.
ఎవరి గడి తాడెక్కవారు గడ్డి మరి రాజానే తాడెక్కమని ఎవరు నాకు తెలియదు మీరు ఊరు ఎంత పరి
సరే మరి నువ్వు ఎంత గట్టి తీసుకుంటే అంత జల్లి సర్పంచ్ అవుతావు. పా, పా. ఏ ఓ కాదు, కాదు, ఇప్పుడే పొద్దున చూడు. ఏమో బా పోయి మాట మీద ఉంటే ఏదో ఏం కాదు బా.
మరి బాగా మాట మీద ఉంటారు పై.
అల్లు గమలైనా మనకు పోస్తాడే
నా భూమిని ఎక్కుతుండు పాండు, ఎట్లా పోయాడు? మన భూమిని ఎక్కినప్పుడు మనం పోయాలి.
వస్తాడా?
ఆదాయం మనం పోయాలి. దేవుడు అంతా కవున్నాడు.
గమనం పోయే మరి పోయకపోతే ఎట్లా దబ్బరా?
పోయకపోతే లొట్లు వాళ్ళు కొట్టాలి.
మరి
ఎట్లా పోయాడు? మన పైసలు లేకపోతే తిడుతున్నాడు.
ఆహా. అదే అదే. ఏ ఇప్పుడు సర్పంచ్ నువ్వే అయితే ఇక నువ్వు నీ పేరు చెప్పాలి. అయ్యవా.
సూపరా సూపర్ ఉంటుంది కళ్ళు. ఏ గౌడు, మా వాళ్ళు వచ్చారు, కళ్ళు పోయాలి వెంకట స్వామి.
ఓ రాజుకాకా, కళ్ళేరా పొద్దుగాల అయిపోయింది.
కళ్ళు సుక్క ఏమున్నా పోయాలి మాకు.
ఏ లేవురా లేవు.
రేయ్ అరే ఎక్కడ దావే, ఏ కళ్ళున్నా మాకు పోయాలి.
ఏదో పోయిరా మా అమ్మ రెండు సీసాలు.
పైసలు ఏరే మీరు కళ్ళు వేయమయ్యాడు తాతను ముద్దు తీసుకొని పోతే రేపు అంటాడు బాబు అంటాడు. కళ్ళు వస్తున్నాయి పాండే రోడ్డు కానీ పైసలు ఏరే మీరు మీ కళ్ళు ఏం లేదు పరి.
గడ్డ మాట్లాడతావురా, గడ్డ మాట్లాడతావురా గౌడు. రేయ్ మాకు మిగిలిన కళ్ళు మంది కప్పుకో, మన లెక్కుతావు, మా కళ్ళు లేదంటావు.
రే కిందకోసం చెప్తారా నీ సంగతి?
నీ జాగలెక్కి నీకే కళ్ళేదంటుండగానే ఏమమ్మా ఏం గౌరవం ఉంది గములతోని?
చూడు గక్క ఉన్నది గౌన్ల మాట. గౌన్లో చూడు, మన భూమి మన దాగా కళ్ళు లేదంటున్నాడు
అమ్మా లేదంటుండు ఇప్పుడు అంటే ఉండే.
అన్నాడు.
మన భూమిలోకి మన కళ్ళు అంటాడే గౌనోడు.
కళ్ళు లేదంటాడు కానీ అన్నా
అమ్మా
మన భూమి మన పటవారం
గౌనోడు చూసినావు, మా కళ్ళు అమ్ముతాడు, పైసలు కట్టుకుంటాడు,
లెక్క మన కథ మన లెక్క.
నువ్వు ఏం చేస్తావో నేను సర్పంచ్ చేస్తావు.
ఏం చేస్తావు అంటుడు.
సర్పంచ్ అయితే అట్లా గౌనలు కూడా చేతులు లేకుండా కాదు సర్పంచ్ ఎట్లయితే భయ్యా? గౌనలు కూడా మన చేతులు ఉండాలి, అన్నీ మన చేతులు ఉంటే సర్పంచ్ అవుతావు. సర్పంచ్ ఎట్లయితే భయ్యా ఊకనే
ఏ కళ్ళు ఎట్టవనే చూసుకుంటా, ఎట్లా ఎట్టవనే చూసుకుంటా వాడిని.
కరెక్ట్గానే సర్పంచ్ ఎట్లయితే ఇట్లా కలువు అయిపోతే.
అరే రా రారా బాబు రా,
కళ్ళు ఏం లేదు, మొన్న పైసలు ఏమీ లేదు, తాగి ముద్దు తీసుకొని పోతున్నావు. కళ్ళ నీ తల్లి కళ్ళు చాలా కూడా కళ్ళు కళ్ళు నీ జాగ్రత్త నీ వేసుకొని పో.
నువ్వు గౌనోడు మా కళ్ళు పోయి తీసుకోబడుతున్నావు, మాకు ఎట్లా పోయావురా?
రే గమ్లోడు గిమ్లోడు మంచిగా మాట్లాడు. చక్కగా పైసలు ఇస్తే కళ్ళు ఎందుకు పోయారా నీకు? మనం తాగితే ముద్దు తీసుకొని పోతే, అంతకుముందు తాగితే ముద్దు తీసుకొని పోతే, నేను పైన ఇచ్చిన ముఖమేనా రా? తాగి ముద్దు తీసుకొని పోతే ఎట్లా గమ్లోడు ఎట్లా పోతారా?
ఏమి నువ్వు బాగా మారుతున్నావు కలబోయి అంటే ఆయన భూములు ఎక్కుతావు, ఆయన దాంట్లో ఉంటాడు. ఆ భూమిలో తాడెక్కనికి అడిగితేనే ఇంకట్లా అంటే మాకేడ వస్తాడు నువ్వు?
మా భూములకి మా కలువ అయిపోవడం ఏంది నువ్వు గౌనా నువ్వు?
అదే పాండే తాగుతారు ముద్దు తీసుకొని పోతారు. మీరు ఇప్పుడు మీ ముఖానికి పైన ఇచ్చిన ముఖానికి ఏమన్నా ఆయన అరవై ముఖానికి పుణ్యానికి వస్తే తాగుతారు, పైసలు పెట్టి తాగమని తెస్తారు. ఎందుకే అజయ్ కాసు ఉంటాడు, మీరు కాసు ఉంటాడు, కళ్ళు తాగుతారు ముద్దు తీసుకొని పోతారు. మీరు మాట్లాడ అర్హత కూడా లేదు, మీకు సుక్క కూడా పోయా కళ్ళు ఏం చేసుకుంటే చేసుకోపోయి.
ఎందుకైనా గట్లా అంటావు?
ఏ లేపా కళ్ళు ఏ
అరే మా రాజా తెస్తావు, ఆయన పోయి మా పోయకుండా
రాజా అయితే ఢిల్లీకి రాజా అయితే ఎవరైతే నాకిందే లేదు కళ్ళు.
ఒక్కరోజు ఒక్కరోజు పోయి రేపంచి పోయకియా.
ఏ మొత్తం వెళ్ళి కళ్ళే లేదు, సుక్క లేదు.
అరే నువ్వు ఏడికి పోతావు?
రాజా రేకితే రాసాము
నడివే, నువ్వు సర్పంచ్ కాదు ఇక. నీ ఏమో నువ్వు సర్పంచ్ అంటే మరి
కళ్ళు ఏమైనా చేసుకో.
అరే కాగయ్య నేను పైసలు ఇస్తా బాబు, అరే దండం చేస్తారా, పోరగాళ్ళు తూపులు ఉన్నారు, నేను ఇస్తా పైసలు ఇస్తా,
నువ్వు మొన్న ఇలా కాకాను, నువ్వు ఇలా నువ్వు ఇలా నీ ఇలా నువ్వు మొన్న ఇలా సుక్క వేయగలదు.
నేను ఇస్తారా, ఇది చూడరా, ఇది ఒక ముఖం చూడు, అరే నేను ఇస్తా, నువ్వు పోయాలి బాబు, అరే పంచాయతీ పెట్టుకోవద్దు, నేను ఇస్తా.
నువ్వు మొన్న ఇలా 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 ఏ నువ్వు పోయిరా నీ
వెంకట స్వామి ఓ 2 నిమిషాలు మేము మాట్లాడుకోవస్తాం.
సరే అప్ప.
ఇగో బతలాడదా
పదినాడు తాగుదాము, ఎవరినాడు వెళ్ళిపోదాం సపరేట్.
నాకు అదే పని చేద్దాను ఇక. తాగి ఎవరంతా వెళ్ళిపోదని ఈ బుక్ ఎవరు చెప్పకు, మన ముగ్గురికి వెళ్తున్నాలే.
ఇది పెట్టుకో.
తాగి సపరేట్ వెళ్ళిపోదాం.
వెంకటస్వామి, ఇలా ఒక్కనాడు మొక్క చూడు బిడ్డ, ఒక్కనాడు పోయిరా, ఒక్కనాడు పోయి.
పైసలు ఇస్తావా?
ఆ, ఇస్తా.
ఇస్తావా?
ఆ, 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 ఇస్తా.
తాగిన పైసలు ఇస్తావా? ఇవ్వకుండా మాత్రం మర్యాద ఉండదు.
ఆ,
నేను చెప్తున్నా, ముందే ముందే చెప్తున్నా.
దేని దానికి నీకు అరే బిడ్డ దండాడు.
ఇస్తావా? తాగిన పైసలు ఇస్తావా?
కాగానే.
ఈ ఈ ముండ్లకి చేయవుగా?
ఏయ్, పొరపాటు.
చేయవుగా? పొరపాటా?
పొరపాటు కాదు మరి, మనం నమ్ముతావా? హే, మాట అంటే ఏంది?
కూర్చో కూర్చో ఇక.
కూర్చో.
నాకు కూర్చోరా దేవుని కొంప. అరే నీ అంటారే పంప బిడ్డ, అది పెద్ద మనిషి ఎందుకు దేవుని కొంపల మనం లేకుండా మంచి.
ఏ, దేవుని కూర్చో.
వద్దు బిడ్డ, వద్దు. ఏయ్, మంచిగా పోయి. మంచిగా ఉందిరా.
కళ్ళు పోసిన పైసలు ఇయ్యి.
లే, నువ్వు మొత్తం కళ్ళు నీకు పైసలు ఎక్కడురా? పైసలు లేవు లేవు.
ఏయ్!
ఏయ్, పైసలు లేవు.
తాగిన ఎవరు సొమ్మురా? ఏవారా?
ఏయ్, ఇయ్యరా.
ఏ బా, మనకి తక్కువే, మనకి ఎక్కువే.
రేయ్, ఇటు తాగడం లెక్క రేయ్. రేయ్, ఇటు, ఇటు.
ఏయ్, పైసలు లేవురా, పైసలు ఎక్కడ్రా?
కళ్ళు పిచ్చి కళ్ళు ఇవి.
ఏయ్, కళ్ళు కాదు.
పైసలు ఎక్కడ్రా?
ఏయ్,
పైసలు ఎక్కడ్రా?
పైసలు ఇవ్వరా, రేయ్.
అరే, పారా, అరే, పారా.
రేయ్. పైసలు ఇవ్వరా?
ఏయ్, ఏం కళ్ళురా ఇది? పిచ్చి కళ్ళు పోయి.
అమ్మ లొట్టి కళ్ళారు గారా, పైసలు ఎటుపోయారా దొంగలు? ఎన్ని రోజులు బతుకు బతుకుపోరి. అమ్మ పొద్దుకుతే ఇప్పుడు పైసలు కూరగాయలు ఎట్లా తేవాలన్నా, బియ్యం లేవా? ఇది కళ్ళారు ముద్దుడుచుకుని పోయారు. రే ఇంకెన్ని రోజులు అవుతారు ఇక మా గమనంలో సొమ్ము మందిని ముంచిన సొమ్ము కొద్దాకా కష్టపడి తాళ్ళు ఎక్కుతున్నాము. ఎన్ని రోజులు అవుతారు ఇట్లా రే? ఎన్ని రోజులు అవుతారు ఇట్లా మంది ముంచిన సొమ్ము?